ఆనియన్స్ వేసాను చూడండి, ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఆనియన్స్ వేగుతున్నాయి. తర్వాత ఏం చేద్దామంటే కొంచెం అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకున్నవి ఈ పేస్టు, మసాలా పేస్టు వేసుకుందామండి. వేసుకున్నాం కదా, ఇది ఆయిల్ బయటకు వచ్చేలాగా వేపుకుని వేపుకుంటే బాగుంటుందండి. తర్వాత మనం ఏం చేద్దామంటే ఉప్పు తగినంత ఉప్పు కూడా వేసుకుందామండి. ఇదిగోండి ఒక స్పూన్ ఉప్పు, ఉప్పు సాలకపోతే మళ్ళీ వేసుకుందామండి. చూడండి ఆయిల్ బయటకు వచ్చేలాగా వేగుతుంది. ఫస్ట్నే పచ్చిరొయ్యలు కడిగేసి శుభ్రంగా అన్నీ కడిగేసిన తర్వాత బియ్యం కడుగు కూడా పోసుకుని కడుక్కుని ఓ నిమిషం కొద్దిగా వాటర్ దిగిపోయేలాగా బాయిల్ చేసుకుని బయటికి వాటర్ తీసేసుకుని ఇలా పెట్టుకున్నాను. లేకపోతే వాటర్ వచ్చేస్తుంది, నీసుకంపు కూడా తక్కువగా ఉంటాయనండి. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, మనం పచ్చిరొయ్యలు కూడా వేసుకుందామండి. పచ్చిరొయ్యలు కూడా వేసుకున్నాము, వేగుతున్నాయి చూడండి. పచ్చిరొయ్యలు వేసుకున్నాం కదా, మూత పెట్టుకుందాం ఒక నిమిషం. మూత పెట్టుకుంటే బాయిల్ అవుతాయి. మూత పెట్టుకున్నాం కదా, రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే పచ్చిరొయ్యలు బాయిల్ అవుతాయండి. చూడండి బాయిల్ అవుతున్నాయి కదా, బాగా బాయిల్ అయితే మనకి బాగుంటాయండి.
ఫోన్ వస్తుంది. కొట్టుకోసారి మీ బావగారు ఫోన్ చేస్తాను, మీ దాంట్లో చేస్తాను.
బాయిల్ అవుతున్నాయి చూడండి.
వాటర్ బయట వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం గో కాకరకాయ ముక్కలు కూడా వేసేద్దామండి. వేసేసుకుని కాకరకాయలు వేసేసుకుని మనం ఒక్క నిమిషం వేగితే సరిపోతుంది. ఒక నిమిషం వేగిన తర్వాత మనం వేగుతున్నాయి కదా, ఇలాగా వేయించుకుంటే కాకరకాయ ముక్కలు కూడా ముందు కొంచెం బాయిల్ చేసి ఉంచుకున్నాను నేను, తొందరగా మగ్గిపోతాయి అనేసి. ఒక నిమిషం మూత పెట్టుకున్నాము. ఒక నిమిషం మూత పెట్టుకుంటే మనకి బాగుంటుందండి. బాయిల్ అవుతున్నాయి కదా, మనం కర్రీ కొంచెం ఎక్కువగా ఉంది కదా, అందుచేత మనం ఏం చేద్దామంటే అండి కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలండి. కారం మరీ తక్కువ వేసుకున్నా తీసుకోరు కదా, బాగోదు. మూడు స్పూన్లు కారం వేస్తున్నానండి. ఇది ఒక స్పూన్ వేసాను, రెండు స్పూన్లు, మూడు స్పూన్లు కారం వేసానండి. ఆరు స్పూను పసుపు వేసానండి. రెండు స్పూన్లు గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నాం. వేగుతున్నాయి కదండి, అన్ని కారం అంతా పట్టించాక మనం కొంచెం వాటర్ వేసుకుని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది, దగ్గరికి వచ్చేస్తుంది కర్రీ. కొంచెం పసుపు కూడా ఇంకా కొంచెం ఇంకా కొద్దిగా వేసుకుందామండి. పసుపు తక్కువగా ఉంటుంది అందుచేత కొంచెం పసుపు ఎక్కువ వేస్తున్నాను. చూడండి అన్నీ కలిసి వేగాయి. ఇప్పుడు వాటరు వేసేద్దామండి.
వాటర్ కూడా వేసేసుకుందాం. ఒక్క నిమిషం బాయిల్ అవుతే మనకి సరిపోతుందండి. వాటర్ వేసాను, తక్కువ వాటర్ వేసాను. ఏంటంటే ముందు రొయ్యలు మగ్గిపోయి తర్వాత ఏంటంటే ఆగాకరకాయ కూడా మగ్గింది కదా, మరి ఎక్కువ ఉడికిపోయినా ఆగాకరకాయ పీసు పీసుల్లాగా అయిపోద్ది అనేసి తక్కువ వాటర్ వేసాను. తక్కువ వాటర్ వేసాను. చూడండి మగ్గుతుంది. ఒక్క నిమిషం మగ్గితే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. రెండు నిమిషాలు మగ్గితే కర్రీ రెడీ అయిపోద్ది. మూత పెట్టుకుందామండి. ఉడుకుతుంది కదా, చూడండి ఉడుకుతుంది, బాయిల్ అవుతుంది. ఒక్క రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుందండి కర్రీ.
కాపాడకు, అలా పెట్టుకోకు. ఇంకా అలా పెట్టుకో.
చూడండి మగ్గుతుంది కదా కర్రీ, బాగా మగ్గుతుంది. మగ్గిందంటే ఒక నిమిషం మగ్గితే ఆగాకరకాయ కర్రీ, ఆగాకరకాయ పచ్చిరొయ్యలు కర్రీ రెడీ అయిపోద్దండి. సాల్ట్ చూద్దాం, సాల్ట్ కొంచెం పడుతుంది, వేద్దామండి. ఇంకా సాల్ట్ వేస్తున్నానండి. ఉప్పు గల్లుప్పే వాడతానండి నేను ఎప్పుడు కూడా, సాల్ట్ వాడనండి. మూత పెట్టుకుందాం. ఆగాకరకాయ కూడా చాలా మంచిదండి. నీళ్ళు వేసుకున్న వాళ్ళు, నీళ్ళు వేసుకున్న అమ్మాయిలు ఎవరైనా ఆగాకరకాయ తింటే గర్భవతులు ఫోలిక్ యాసిడ్ ఉంటుందండి దాంట్లో ఎక్కువగాని, సమృద్ధిగా ఉంటుంది. అది తింటే లోపల ఉన్న పిండం బాగా సూపర్గా పెరుగుతుందండి. గర్భిణీ స్త్రీలు చాలా మంచిదండి తింటేనే. మూడో నెల వచ్చిన దగ్గర నుంచి తింటే ఫోలిక్ యాసిడ్ ఉండి బాగా పెరుగుద్ది, చాలా మంచిది పిండానికి. ఎవరైనా సరే గర్భిణీ స్త్రీలు ఆగాకరకాయ తినడానికి చూడండి. గర్భవతులు అవయవాలన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయండి, బాగా బాగా పెరుగుతాయండి పిల్లలకి, పిల్లలకి మంచిదండి. సరే అండి, చూడండి సరే, రెడీ అయిపోయింది కర్రీ. చూడండి, రెడీ అయిపోతుంది. ఒక్కొక్క నిమిషం ఒక్క నిమిషం మగ్గితే సరిపోతుందండి. మగ్గుతుంది చూడండి. గర్భిణీ స్త్రీలు మాత్రం ఆగాకరకాయ తినడానికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోవద్దు. ఆగాకరకాయ తింటే చాలా మంచిదండి గర్భిణీ స్త్రీలు తింటే. సరే అండి, ఉంటానండి. కూర రెడీ అయిపోయింది, దగ్గరికి వచ్చేస్తుంది. దగ్గరికి వస్తుంది కదా, కర్రీ దగ్గరికి వచ్చేసింది చూడండి. ఆగాకరకాయ అలాగే తింటే మంచిదండి. ఆగాకరకాయ పచ్చిరొయ్యలు కర్రీ రెడీ. సరే అండి, ఉంటానండి, కట్టేస్తున్నాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వీడియో ముగిస్తున్నానండి, ఉంటానండి.